సినిమా ఇండస్ట్రీలో వారసుల ఎంట్రీ అంటే సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం ఓవైపు నందమూరి బాలయ్య తనయుడు మోక్షజ్ఞ సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడనే వార్త నందమూరి ఫ్యాన్స్ను హుషారెత్తేస్తోంది. మరోవైపు సూపర్ స్టార్ మహేష్ బాబు తనయుడు గౌతమ్ ఘట్టమనేని, పవర్ స్టార్ Pawan Kalyan గారి వారసుడు అకిరా నందన్ సినిమా ఎంట్రీ గురించి ఎప్పటికప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం అకీరాను ఇండస్ట్రీలోకి లాంచ్ చేయడానికి ఇద్దరు కూడా నిర్మాతలు పోటీ పడుతున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఇన్నాళ్ళు చదువుపై దృష్టి పెట్టిన అకీరా రీసెంట్గా కాస్త ఎక్కువగానే బయట కనిపిస్తున్నాడు. ఎన్నికల తర్వాత తండ్రి Pawan Kalyan విజయాన్ని ఆయనతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, చంద్రబాబు నాయుడు గారు మరియు ప్రధాని నరేంద్ర మోడీ వంటి రాజకీయ నేతలతో సంభాషించడం వంటివి చేసి ఇండస్ట్రీలో అందరి దృష్టిని ఆకర్షించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మరోవైపు అకిరా నందన్ గురించి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలామంది స్పందిస్తూ ఉన్నారు. అదే తాజాగా హీరోయిన్ రష్మిక మందన గారు తాజాగా స్పందించారట. ఆమె మాట్లాడుతూ, పవర్ స్టార్ Pawan Kalyan గారి కొడుకు అకిరా నందన్ ఏదో ఒక రోజు సినిమాలోకి ఎంట్రీ ఇస్తున్నారు. Pawan Kalyan గారి కంటే హైట్ ఉన్నారు అకిరా నందన్. ఈ సినిమాకి ఆయన ఖచ్చితంగా ఏదో ఒక సినిమాలో ఓజీ సినిమా కానీ ఏదో ఒక సినిమాలో Pawan Kalyan గారి కొడుకు ఎంట్రీ ఉంటుంది అంటున్నారట రష్మిక మందన గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న రాజకీయాల కారణంగా ఆయన సినిమాలకి బ్రేక్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే.